నమస్తే, నేను ప్రశాంత్. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, మరి ఇప్పుడు అసలు ఎక్కడ ఉన్నారు, ఆయన హాస్పిటల్లో ఆ సిచ్యువేషన్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకుందాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మనం గత రెండు మూడు రోజులుగా అయితే చూస్తూ ఉన్నాము ప- పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి ఆ కండిషన్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే. సో అసలు ఓవరాల్గా మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటే కనుక ఇదంతా ఎలా జరిగింది అండ్ ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
చిరంజీవి గారు మార్క్ శంకర్ యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి తాజా సమాచారాన్ని తను చేసినటువంటి ట్వీట్ ద్వారా మనకు అందించారు. సో మార్క్ శంకర్ కోలుకుంటున్నాడు, హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాము అని చెప్పేసి ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు.
హ్మ్.
సో ఇప్పుడు ఆయన అబ్బాయి హాస్పిటల్లో లేడు. ఏడు సంవత్సరాల మార్క్ శంకర్ తను అంటే అగ్నిపర ప్రమాదం ఏదైతే జరిగిందో తను చదువుకుంటున్న స్కూల్లో, సో దాంట్లో పదిహేను మంది పిల్లలు వాళ్ళకి గాయాలయ్యాయి. సో అందులో తనకి వచ్చేసి మార్క్ శంకర్కి వచ్చేటప్పటికి ఒక చేతికి అలాగే కాళ్ళకి కాలిన గాయాలయ్యాయని చెప్పేసి మనకు తెలిసింది. తనకు సంబంధించి తను మంచి మంచిగానే ఉండానంటూ రెండు ఇట్లా తమ్ము పెట్టి ఒక ఇమేజ్ బయటికి తీసుకొచ్చారు.
ఆ.
సో అప్పుడే కనిపించింది తన చేతికి కట్టు కట్టు, ఒక చేతికి కట్టు కట్టు ఉంది ఉండటం. కాళ్ళకి సంబంధించి మనకు కనిపించలేదు కానీ ఆ ఇమేజ్లో, బట్ తను బాగానే ఉన్నాడు అని చెప్పి తెలిసింది. అంటే ఈ గాయాల కంటే కూడా ఎక్కువ ఇబ్బందికరంగా అనిపించింది అయిపోయి అయింది ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు వచ్చినటువంటి ఆ దట్టమైన పొగ ఏదైతే ఉందో అది ఈ పిల్లల ఊపిరితిత్తులోకి వెళ్ళింది. అలాగే మార్క్ శంకర్కి కూడా ఆ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి బాగా శ్వాసకి ఇబ్బంది కలిగించిందని, అందుకని బ్రాంకోస్కోపీ అని చెప్పేసి, అంటే ఊపిరితిత్తుల పరిస్థితి ఎలా ఉంది, అవి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి అని తెలుసుకోవటం కోసం జరిపేటువంటి ఒక పరీక్ష అది ఆ అబ్బాయికి నిర్వహించారు అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు వెల్లడించారు.
హ్మ్.
ఆయన సింగపూర్కి వెళ్ళే ముందు హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేనేదో చిన్న కాలిన గాయాలు చిన్నది అనుకున్నాను, కానీ బ్రాంకోస్కోపీ కూడా చేశారు అని చెప్పి తెలిసిన తర్వాత కొంచెం అది తీవ్రమైనటువంటి స్థితి అని చెప్పేసి అర్థమైంది అని ఆయన చెప్పారు. సో అది ఏంటంటే అసలు కండిషన్ ఎలా ఉంది, లంగ్స్ కండిషన్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం జరిపే పరీక్ష. సో ఆ కొంచెం మొదట్లో ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అది కొంచెం క్లియర్ అవుతూ ఉంది, లోపల ఉన్నటువంటి పొగ అదంతా కూడా. సో వైద్యుల పర్య పర్యవేక్షణలో ఇమీడియట్గా సత్వరమే వాళ్ళకి చికిత్స అందటం వల్ల వాళ్ళందరూ కూడా కోలుకుంటూ ఉన్నారు. మార్క్ శంకర్ని కూడా రెండు రోజులు ఎమర్జెన్సీ వార్డులో ఉంచి తర్వాత నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేశారు.
హ్మ్.
సో ఆ నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేసినప్పుడే మనకి అర్థమైపోయింది, సో అవుట్ ఆఫ్ డేంజర్ అబ్బాయి, భయపడాల్సిన పని లేదు అని చెప్పి. సో ఇప్పుడు చిరంజీవి గారు చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో, సో ఇంటికి తీసుకొచ్చామని. సో అక్కడ సింగపూర్లో వాళ్ళు ఏదైతే నివాసం ఉంటున్నారో అక్కడికి తీసుకొచ్చారు.
హ్మ్.
సో ఈయన ఆమె అన్నా లెజ్నోవా సింగపూర్లో ఉన్నారు.
అవును.
ఎందుకంటే ఆమె మాస్టర్స్ డిగ్రీ చేయడం కోసమని సింగపూర్ వెళ్ళారు. అక్కడ యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశారు కూడా లాస్ట్ ఇయర్. ఆ టైంలోనే పిల్లల్ని కూడా అక్కడ స్కూల్లో జాయిన్ చేసినట్లుగా మనకి ఇప్పుడు సమాచారం తెలుస్తూ ఉంది. అంటే అంతకుముందు మనకేం తెలియదు, పిల్లలు ఎక్కడున్నారు ఏంటని తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఫైర్ యాక్సిడెంట్ వల్ల మార్క్ శంకర్ అక్కడ చదువుకుంటున్నాడు అన్న విషయం కూడా ప్రపంచానికి అందరికీ తెలిసిందని చెప్పాలి. సో ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళు ఉంటున్నారో అపార్ట్మెంట్కి వాళ్ళు అబ్బాయిని తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది.
అవును.
మేబీ నేను అనుకోవడం ఏంటంటే కొన్ని రోజుల తర్వాత ఇండియాకు కూడా తీసుకొస్తారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. లేదంటే కండిషన్ బాగానే ఉందంటే మళ్ళీ అక్కడే స్కూల్లో ఉండి చదివించవచ్చు.
ఇదే క్రమంలో చాలామంది కూడా ట్వీట్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ పొలిటీషియన్స్ కూడా, అంటే ఇతర పార్టీ వాళ్ళు, ఈవెన్ జగన్ గారు, రోజా గారు, అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి కూడా, అండ్ మోదీ గారు కూడా, ప్రధాని మోదీ గారు కూడా సో దీని మీద స్పందించడం జరిగింది. సో ఇది కూడా ఎలా మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే పవన్ కళ్యాణ్ గారి చిన్నబ్బాయి ఇలాంటి పరిస్థితుల్లో ఒక అగ్ని ప్రమాదానికి గురయ్యాడనే వార్త తెలిసిన తర్వాత ప్రధానమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి, అలాగే మంత్రులు, అపోజిషన్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, మీరు అన్నట్టు వేరే పార్టీల వాళ్ళు, ఈవెన్ కేటీఆర్ కూడా అతని ఆరోగ్యాన్ని ఆకాంక్షిస్తూ ట్వీట్ చేశాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. అలాగే అంత అంటే ఇక్కడ సొంత పార్టీ వాళ్ళు, మిత్రపక్షాల వాళ్ళు అని, అలాగే ప్రత్యర్థి పార్టీలు అంటూ ఒక సంబంధం ఇట్లా ఏమి లేకుండా అందరూ కూడా ఆ అబ్బాయి కోలుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ట్వీట్లు చేయటం కానీ, అలాగే అభిమానులు చాలా చోట్ల, చిరంజీవి గారే తన ట్వీట్లో పేర్కొన్నారు, అభిమానులు అందరూ కూడా చాలా చోట్ల ప్రార్థన చేశారు అతను కోలుకోవాలని చెప్పేసి. వాళ్ళందరూ ప్రార్థనలు ఫలిస్తున్నాయి. సో తను కోలుకుంటున్నాడు, ఇంకా ఇబ్బంది పడాల్సిన పని లేదు, అంటే కంగారు పడాల్సిన పని లేదు అని చెప్పేసి చిరంజీవి గారు మార్క్ శంకర్ యొక్క హెల్త్ కండిషన్ గురించినటువంటి సమాచారాన్ని అందజేశారు.
అవును.
సో ఏదేమైనప్పటికీ కూడా అంటే కొంతమంది ఏమంటారంటే మార్క్ శంకర్ కాబట్టి, ఆయన పవన్ కళ్యాణ్ అబ్బాయి కాబట్టి ఎంత శ్రద్ధ చూపిస్తున్నారు, అదే మామూలు వ్యక్తికి జరిగితే ఇలాంటి శ్ర చూపించే వాళ్ళ, ఇవన్నీ కూడా వస్తానే ఉంటాయి. సాధారణంగా ఒక సెలబ్రిటీకి సంబంధించి లేక ఒక ప్రముఖ వ్యక్తికి సంబంధించినటువంటి ఏ చిన్న అంశమైనా సరే అందరికీ ఒక వార్తలాగానే ఉంటుంది, ఒక విశేషంలాగానే ఉంటుంది. అందుకొరకే మనం చెప్పుకుంటున్నాం ఈరోజు.
అవును.
సో పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే ఆయన ప్లేస్లో ఇంకొకరు ఉండవచ్చు. ఖచ్చితంగా పబ్లిక్ ఫిగర్ అన్నప్పుడు ఆ అటెన్షన్ అనేది పబ్లిక్లో ఉంటుంది, దాని గురించి చెప్పుకుంటూ ఉంటారు.
కానీ అంటే ఇప్పుడు మనము అది కనుక డిలే చేసి ఉంటే, అంటే ఇలా చెప్పుకోకపోయి ఉంటే మనకు అసలు ఆ పర్సన్ ఎవరు అనేది కూడా తెలియకపోతుండే, ఆయన ఇక్కడ చదువుతున్నారని కూడా తెలియ తెలియకపోతుండే. బట్ ఈ ఇన్సిడెంట్ వల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఎవరు అదంతా ఇప్పుడు తెలుస్తుంది. అంటే మనకు ఈ అకీరా నందన ఇవి వీళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళతోనే ఉన్నారు అని అయితే మనకు తెలిసింది. కానీ ఇప్పుడు వాళ్ళని కూడా చూసుకుంటున్నారు బాగానే అనేది కూడా ఈ ఇన్సిడెంట్ వల్ల అయితే తెలుస్తుంది.
అంటే రేణు దేశాయ్ గారితో విడిపోయిన తర్వాత పిల్లలకు చాలా కాలం తల్లి దగ్గరే ఉన్నారు. తర్వాత వాళ్ళు టీనేజ్లోకి వచ్చి వాళ్ళకంటూ వాళ్ళు మెచ్యూరిటీ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ఆకాంక్షలు ఏంటి, వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు అనేది ఒక తల్లిగా రేణు దేశాయ్ గారు చూశారు. సో అకిరా నందన్కి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి తెలిసిన తర్వాత ఆమె కూడా ఏమి కండిషన్స్ ఏం పెట్టలే, వెళ్ళకూడదు అని చెప్పేసి.
అవును.
తను కూడా పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు తన పిల్లలే కాబట్టి ఆద్య కానీ అకిరా నందన్ కానీ వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు కూడా తండ్రి దగ్గరికి వస్తూనే ఉండారు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఈవెన్ తను కూడా పూణేకి వెళ్ళి పిల్లల్ని చూసుకొని వచ్చిన సందర్భాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్. సో అందుకని ఇక్కడ పిల్లలకి ఒక తండ్రిగా తను ఏం చేయాలో, భార్యగా ఆమె విడిపోయినప్పటికీ కూడా రేణు దేశాయ్ పిల్లల్ని మాత్రం తన పిల్లలుగానే ఆయన ఇప్పటికీ కూడా చూస్తూ వస్తున్నారు. వాళ్ళు కొణిదెల ఫ్యామిలీలో ఒక పార్ట్గానే, ఇంటిగ్రల్ పార్ట్గానే మనకు కనిపిస్తూ వస్తున్నారు. వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా అకిరా కానీ, అకిరా అయితే తరచూ వీళ్ళతోనే కనిపిస్తున్నాడు.
అవును.
సో వాళ్ళ బాబా పెదనాన్నలతోటి అలాగే బావలతోటి సో వీళ్ళందరితో కూడా కలిసి కనిపిస్తూ ఉన్నాడు. సో మేబీ ఏదో ఒకరోజు అతను హీరోగా రావచ్చు. అయితే ఆయన ఉంటున్నది అన్నా లెజ్నోవాతోటే. సో కాబట్టి ఆయన పిల్లలు కూడా ఆయన దగ్గరే ఉంటూ వచ్చారు. ఇప్పుడు అంతా ఒకచోటే ఉన్నారు అంతా కూడా.
అవును.
కాకపోతే చదువుకోవడం కోసం మాత్రమే వాళ్ళు ఇప్పుడు సింగపూర్లో ఉన్నారు. ఎందుకంటే ఆమె అన్నా లెజ్నోవా గారు మాస్టర్స్ డిగ్రీ చేయడం కోసం వెళ్ళారు కాబట్టి వెళ్ళారు. లేకపోతే మేబీ ఇక్కడే ఉండి చదువుకునే వాళ్ళేమో మనకైతే తెలియదు. కానీ బట్ ఇప్పుడు ఈ ఘటన ఏదైతే జరిగిందో మరి దీని తర్వాత అక్కడే కంటిన్యూ చేస్తారా అదే స్కూల్లో, లేకపోతే ఏమైనా ఇక్కడికి తీసుకొస్తారా అనే విషయం ఏదైతే మనకి ఇంకా తెలియదు, అది ఆ వివరాలు అయితే తెలియదు.
అవును.
బట్ మనకి ఇక్కడ మనకు కావాల్సిన విషయం ఏంటంటే మార్క్ శంకర్ సంబంధించినటువంటి హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనేది. సో తను కోలుకుంటున్నాడు, అవుట్ ఆఫ్ డేంజర్, ఎలాంటి ప్రాణహాని లేదు అనేది ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ అంటే మనకు తెలుస్తుంది. చిరంజీవి గారు ఆ అప్డేట్ మనకు అందించారు. సో అందు గురించి ఇప్పుడు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారనే మనం అనుకుందాం.
Thank you sir.
Thank you.